Latest updates కోసం మా Color Frames movies channel ని సబ్స్క్రైబ్ చేయండి.
యంగ్ టైగర్ ఎన్టీఆర్ నటిస్తోన్న భారీ పాన్ ఇండియా Movie దేవర. ఈ భారీ చిత్రాన్ని కొరటాల శివ తెరకెక్కిస్తున్నారు. ఈ మూవీతో అతిలోక సుందరి శ్రీదేవి కుమార్తె జాన్వీ కపూర్ కథానాయికగా Telugu తెరకు పరిచయం అవుతుంటే, బాలీవుడ్ సీనియర్ హీరో సైఫ్ అలీ ఖాన్ విలన్ గా పరిచయం అవుతున్నాడు. దేవర Movie నుంచి రిలీజ్ చేసిన గ్లింప్స్ అండ్ సాంగ్ విశేషంగా ఆకట్టుకుంది. దీంతో దేవర మూవీపై ఆడియన్స్ లో మరింత ఆసక్తి ఏర్పడింది. ఏప్రిల్ 5న దేవర రిలీజ్ అని ప్రకటించారు. ఆ తర్వాత అక్టోబర్ 10కి వాయిదా పడింది. ఆ తర్వాత దేవర సెప్టెంబర్ 27న రానున్నట్టుగా అనౌన్స్ చేశారు. ఇక mega power star Ram Charan నటిస్తున్న Movie గేమ్ ఛేంజర్. ఈ Cinema ఎప్పుడో రిలీజ్ కావాలి, కానీ శంకర్ భారతీయుడు 2 చేయాల్సి రావడంతో బాగా ఆలస్యం అవుతుంది. ఇప్పుడు భారతీయుడు 2 రిలీజ్ అవడంతో ఇక నుంచి శంకర్ గేమ్ ఛేంజర్ పైనే వర్క్ చేయనున్నారు. ఈ సినిమాకు సంబంధించి చరణ్ షూటింగ్ పార్ట్ కంప్లీట్ అయింది, కానీ ఇంకా ప్యాచ్ వర్క్ బ్యాలెన్స్ ఉంది. త్వరలోనే షూటింగ్ కంప్లీట్ చేసి పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ స్టార్ట్ చేయనున్నారు. ఇదిలా ఉంటే ఎన్టీఆర్ దేవర, చరణ్ గేమ్ ఛేంజర్ ఈ రెండింటిలో కామన్ పాయింట్ ఉందనే టాక్ వినిపిస్తోంది. మ్యాటర్ ఏంటంటే ఈ రెండు సినిమాల్లోనూ హీరోలు ద్విపత్రాభినయం చేస్తున్నారు. మరో ఆసక్తికర విషయం ఏమిటంటే తండ్రి కొడుకులుగా నటించడం, తండ్రి రివెంజ్ ను కొడుకు తీర్చుకోవడం. అయితే దేవర రెండు పార్ట్లుగా వస్తుంటే గేమ్ ఛేంజర్ ఒక పార్టుగానే రాబోతుంది. రాజమౌళితో Cinema చేసిన హీరోలకు ఆ తర్వాత వరుసగా ఫ్లాప్స్ వస్తాయి, కానీ సక్సెస్ రాదు. ఈ అనుభవం ఎన్టీఆర్, చరణ్ ఇద్దరికీ అయ్యింది. దీంతో దేవర, గేమ్ ఛేంజర్ సినిమాలు మెప్పిస్తాయా లేదా అనేది ఆసక్తిగా మారింది. మరి ఏం జరగనుందో చూడాలి.